ఎక్కడ ఫ్లడ్ వచ్చినా, ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా వారి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. అంటే అంబేద్కర్ గారి ఆశయాలను ఆచరించేవారు నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అయితే, మీ కుటుంబం దేశంలో ఉన్న సంపదను దోచుకునే కుటుంబం మీరు. నా ఎస్సీ సోదరులు, నా బీసీ సోదరులు అంటావు కానీ ఏ రోజు వాళ్ళ మొహాన్ని చూసిన పాపాన్ని పోలా. ఇవాళ మీరు చూస్తే చాలా మంది ఎమ్మెల్యేలని పదవుల నుంచి తప్పించి కొత్త వారిని తీసుకొస్తారు. దాంట్లో ఎవరు బలవుతున్నారండి? మొత్తం బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు. ఒక్క రెడ్డి సోదరుడికి పదవి తప్పించిన పదవి ఏమన్నా ఉందా అంటే మీరు ఆలోచించుకోండి. ఇన్ని పదవుల్లో కూడా ఒక్క పదవి పోలేదు. పోయిందంతా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలే. ఇటువంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని వచ్చాడు, అందరినీ మోసం చేశాడు. అట్లాగే తుర్లపాడు గ్రామం కూడా
సభ్యులందరికీ, సహకరించిన నాయకులందరికీ కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు చెప్పారు, బీసీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి ఏ విధంగా ముద్దులు పెట్టి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక పూర్తిగా మోసం చేసి మనకున్న హక్కుల్ని కాలరాశాడో, మనకి రాజ్యాంగం ఏదైతే నిధులు కేటాయించాడో, సప్లై నిధులు, బీసీ సప్లై నిధులు కానీ.